చూద్దామండి. నూట నలభై నాలుగో కీర్తన పన్నెండవ వచనం నుంచి నేను చదువుతున్నాను. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కమ్మముల వలె ఉన్నారు. మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బీళ్లలో పిల్లలు వేయిచున్నవి. మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి. మా వీధులలో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు. వాటిలో శ్రమ గలవాని మొర్ర వినబడుటైనను లేదు. ఇటు స్థితి గలవారు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడును గాక. చిన్న మాట ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి అయ్యా, నీ సన్నిధిలో ఈ కుటుంబంలో చేసిన మేలులు, ఉపకారాలను బట్టి, కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు మేమంతా ఇక్కడ చేరి ఉన్నాం. ఇప్పటి వరకు నీ నామాన్ని ఘనపరిచారు నాయనా. ఇప్పుడు నీ మాటలు నైనా ధ్యానిస్తూ ఉండగా నీ సన్నిధి మాతో ఉంచండి. అల్పుడు అయోగ్యుడను నీ రక్తంలో కడిగి నీ ఆత్మతో నింపి నాకు మాకు కావలసిన మాటలు అందించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి ప్రాముఖ్యంగా పుట్టినరోజు కార్యక్రమం తన కుమార్తె పెద్దమ్మాయి సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపజేశాడు దేవుడు. దేవుడే దయగలిగి కొన్ని మేలులు మనకి చేస్తాడు. మనిషి వాటి ప్రయాస వల్ల ఏది పొందుకోలేడు. దేవుడే బహుమానంగా ఇవ్వాలి. ఆయుష్ కానీ, ఆరోగ్యం కానీ, కుటుంబాన్ని కానీ, బిడ్డలను కానీ, ఇవన్నీ దేవుడే ఇవ్వకపోతే మనిషి సొంత ప్రయాస వల్ల ఏది సంపాదించుకోలేడు. సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు దయచేశాడు. అంతమాత్రం కాదు, ఇప్పుడు చదివిన కీర్తన నూట నలభై నాలుగో కీర్తన పన్నెండవ వచనంలో మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారని కుమారుల గురించి రాయబడింది. అలాగే కింద మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కమ్మముల వలె ఉన్నారు. మా కుమార్తెలు అయితే ఎలా ఉన్నారు, మా కుమారులు ఎలా ఉన్నారు అని భక్తులు చెప్తూ పలు విధమైన మంచి సొత్తులు మా కుటుంబాల్లో ఉన్నాయి. ఎటు చూసినా ఆశీర్వాదం ఉంది. మా చేతి పనులు, ఆ రోజుల్లో చేతి పని అంటే సంపద కాకుండా గొడ్లు, పశువులు, గొర్రెలు, మేకలు, పశుమందలు ఉండేవి. అవి విస్తారంగా ఉన్నాయి, అవి సమృద్ధిగా ఉన్నాయి. మళ్ళీ అవి కూడా ఎలా పడితే అలా వీధుల్లో చొరబడటలేదు చొరబడటలేదు ఇలాగ క్షేమం కలిగి ఉన్నాం అని చెబుతూ ఇది అంతటికి కారణం ఏంటంటే మా కుమారులు, మా కుమార్తెలు, మా చేతి పని, ఇలాగ ఆశీర్వాదంతో పాటు ఇవన్నీ కలిగి ఉంటా కారణం ఏంటంటే మా దేవుడు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆ పైన ఇట్టి స్థితి గలవారు ధన్యులు అని చెబుతూ యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఈరోజు ప్రభుని నమ్ముకున్న కుటుంబం, ఈ కుటుంబం ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ, మరి తమ్ముడు సాక్ష్యం ఒక దినాన్ని చెప్పాడు. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు ఎంతో లోకానుసారంగా అనేక వ్యసనాల్లో ఉండేవాడిని అన్న, మరి సంఘము అలాగే తన భార్య కూడా ప్రార్థన చేస్తూ ఉండేది. ఒకానొక సమయంలో దేవుడు దర్శించి ఈరోజు మరి కుటుంబంతో, బిడ్డలతో కుటుంబాన్ని కలిగి దేవుని సన్నిధిలో ఇలాగ క్షేమం కలిగి ఉన్నానంటే కేవలం కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నా జీవితంలోకి రావటం వల్ల ఈరోజు నేను కుటుంబంలో క్షేమం కలిగి ఉన్నాను, కుటుంబంగా కలిగి ఉన్నానని ఎన్నోసార్లు చెప్పాడు. కనుక ఈరోజు మన జీవితాల్లో దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుని మార్గంలో మనం బ్రతికితే రానున్న దినాలన్నీ, ఈరోజు కష్టాల్లో ఉండొచ్చు, ఈరోజు వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఉండొచ్చు, ఈరోజు కొన్ని పోరాటాల్లో వెళ్ళొచ్చు, కానీ ఖచ్చితంగా యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఎవరైతే యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన మార్గములో వారి జీవితాన్ని స్థిరపరుచుకుంటారో ఖచ్చితంగా రానున్న దినాల్లో ఆశీర్వదించబడతారు అని దేవుని వాక్యం అంటాం. మా కుమార్తెలు నగరమునకు చెక్కబడిన మూల కమ్మములు అంటే నగరం మీద ఎంట్రన్స్లో గొప్ప గొప్ప వారి పేర్లు రాయబడతాయి. ఫలానా వీధి, ఫలానా బజారు అని గొప్ప గొప్ప వారి పేర్లు పెట్టుకుంటారు. అలాగే మా బిడ్డలు అలాంటి గొప్ప స్థితిలోనికి వెళ్ళారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కబడిన మూల కమ్మముల వలె ఉన్నారు. అంటే నగరానికి ఒక పిల్లర్ లాగా ఉన్నారు అని మరి భక్తులు చెప్తా ఉన్నారు. కనుక బిడ్డలు ఆశీర్వదించబడాలన్నా, కుటుంబం అభివృద్ధి చెందాలి అన్నా దేవుని సన్నిధి, దేవుని మార్గాల్లో మన జీవితాలు స్థిరపరచుకుంటే ఖచ్చితంగా రానున్న దినాల్లో ఆశీర్వదించబడతాం. ఇట్టి జను ఇట్టి స్థితి గల జనులు ధన్యులు, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఈరోజు మరి ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ దేవుడే మన దేవుడిగా కలిగి ఆయన మార్గంలో మనం కానీ నడవగలిగితే యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అంటే దేవుని మార్గంలో నడిచేవారు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఐదవ అధ్యాయం, బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చదివితే, హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత
హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
ఏమండి ఇక్కడ రాయబడిన మాట, హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని రాయబడింది. అంటే అరవై సంవత్సరాల దాకా ఆయన దేవునితో నడవల. ఎప్పుడైతే మెతూషెల పుట్టాడో ఆ తర్వాత అక్కడ రాయబడిన మాట, కనిన తర్వాత మూడు వందల ఏండ్లు అతడు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అంటే ప్రతి మనిషికి దేవుని ఎరగని జీవితం ఉంటది, దేవుని ఎరిగిన జీవితం ఉంటది. ఈరోజు మరి మన జీవితంలో కూడా క్రీస్తు జీవితం వేరు, మరి నా జీవితం కూడా ఒకప్పుడు జీవితం వేరు, ఇప్పుడు జీవితం వేరు. ఒకప్పుడు నేను కూడా లోకానుసారంగా బ్రతికా, క్రైస్తవ కుటుంబమే, అందరూ ప్రార్థించే వాళ్ళే. కానీ నేను మాత్రం లోకంలో అన్ని అలవాట్లకు బానిస అయిపోయాయి. మరి జీవితమే కుక్కలు చించిన విస్తరి అన్నట్టుగా అయిపోయింది. చదువుకున్న ఉద్యోగం ఉంది కానీ నెమ్మది లేని పరిస్థితి. ఇక ఆఖరికి బతికినే చంపేసుకుందాం అనుకున్నా అలాంటి చిన్న వయసులోనే విరక్తిలోకి వెళ్ళిపోయా. కానీ ఎప్పుడైతే తెలుసు యేసు ప్రభు తెలుసు, దేవుడని తెలుసు, కానీ ఎప్పుడు వెళ్ళలే. ఎప్పుడో పండగ ఒకసారి బట్టలు చూపించుకుంటా వెళ్ళేవాళ్ళు, అటు కనబడి అటు వెళ్ళేవాళ్ళు. తర్వాత జీవితం విరక్తి కలిగి ఏం చేయాలో అర్థం కాక, ఈ పరిస్థితులు ఎలా బయటపడాలో తెలియక, జీవితాన్ని మార్చుకునే మార్గం ఏంటో తెలియక, అన్నీ చదువుకున్నా మరి చదువుకొని మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ జీవితాన్ని బాగు చేసుకోలేని పరిస్థితి, కుటుంబంలో మాదిరిగా ఉండలేని పరిస్థితి. అలాంటి జీవితంలో యేసు ప్రభు ఇలాగే ఎల్ఈఎఫ్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి పురంలో. ఆ మీటింగ్స్లో ఎక్కడో దూరంలో కూర్చొని దేవుణ్ణి అడిగా, ప్రభా నువ్వు దేవుడివే తెలుసు, ఈ పరిస్థితులన్నిటి నుంచి బయటికి రాలేకపోతున్నా, చచ్చిపోదాం అనుకుంటున్నా, దయచూపయ్యా, నువ్వు దేవుడివైతే నా పరిస్థితులు మార్చు ప్రభువా అని ఒక్క మాట ప్రార్థన చేశానండి. ఆ రోజే యేసయ్య నన్ను దర్శించాడు, నా జీవితాన్ని పూర్తిగా మార్చేశాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ప్రభువుతో నడక ప్రారంభించి, ఏ ఊళ్ళో అయితే వ్యర్థుడు, పనికిరాని వాడు, అసహ్యంగా కుటుంబానికి సమాజానికి మరి శాపంగా బతికిన నా జీవితాన్ని అదే ఊర్లో మరలా ప్రభువు నన్ను దర్శించి నా జీవితాన్ని మార్చి ఈరోజు ఇదిగోండి పరిశుద్ధ సమాజంలో పరిశుద్ధుల మధ్య మరి దైవజనుడిగా దేవుని పాద సేవ చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ప్రభువుని ఎరగని జీవితం, ప్రభువుని ఎరిగిన జీవితం. ఈరోజు యెహోవా దేవుడిగా గల జనులు అంటే ఎవరైతే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఒకప్పుడు జీవితాన్ని వదిలేసి యేసు రక్తంలో కడగబడి ఎవరైతే దేవుని మార్గంలోకి వస్తారో, దేవుని నామాన్ని ఎరిగి ఆయన మార్గాల్లో వారి జీవితాన్ని స్థిరపరచుకుంటారో, ఈరోజు ఏమీ లేకపోవచ్చు, ఈరోజు తృణీకరించబడతా ఉండొచ్చు, ఈరోజు మన జీవితాలు ఎన్ని రకాలుగా నష్టాలు ఇబ్బందులు కలుగుతా వెళ్ళొచ్చు. కానీ ఒక దినాన గ్యారంటీ గ్యారంటీ దేవుడు ఆశీర్వదించిన జనముగా వర్ధిల్లుతారు. ఆమేన్. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఆ మాట ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ, అందరా కొందరా? అందరూ ధన్యులు. ఆ నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు. నీ నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. అంటే కుటుంబ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం, ఆనందం, అన్ని విషయాల్లో సమృద్ధి ఉంటుందని అర్థం. అంత మాత్రమే కదా, కింద రాయబడింది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందరు. చదవమా. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదించబడునో. ఆమేన్. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో వారి జీవితాన్ని స్థిరపరచుకొని దేవుని మార్గములు, ఇదిగో హనోకు వలె, హనోకు అరవై సంవత్సరాల దాకా మరి దేవునితో నడిచినట్టు లేదు. మెతూషాలేను కనిన తర్వాత మరి ఎందుకో దేవుని దర్శించి దేవుని మార్గంలో నడిచాడు. అప్పటి నుండి ఆయన జీవితం రాయబడింది. హానోకు దేవునితో కూడా నడిచిన వాడు, కుటుంబ వ్యవస్థ కూడా కలిగి కుమార్తెలను కుమారులను కనెను, దేవునితో నడుచుచూ వెళ్ళాడని రాయబడింది. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మీరు కానీ చూస్తే హనోకు దేవునికి ఇష్టుడని సాక్ష్యము పొందానని రాయబడింది. దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టంగా బ్రతికాడు, తన జీవితం తన కుటుంబం ఆశీర్వదించబడింది. కనుక ఇంకా ఎవరైనా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించకపోతే ఈ లోకంలో బ్రతకలేమండి. ఈరోజు మనుషులు దేవుని స్థానాన్ని డబ్బుకి ఇస్తున్నారు. ఏం చేస్తున్నారంటే యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అనే ప్లేస్లో ఏం చేస్తున్నారంటే దేవుని తప్పించి డబ్బు గలవారు ధన్యులు, ఉద్యోగాలు గలవాళ్ళు ధన్యులు, ఆస్తి అంతస్తులు గలవారు ధన్యులు అనుకుంటున్నారు. ఈరోజు ఆస్తులు అంతస్తులు కలిగిన వారు చాలా మంది ఉన్నారు. కానీ వారి జీవితంలో లేనిది ఏంటో తెలుసా అండి? నెమ్మది, ప్రశాంతత, సమాధానం, కుటుంబాల మధ్య సఖ్యత, బిడ్డలతో అనుబంధం, అనురాగం, ప్రేమ, ఆప్యాయతలు లేకుండా డబ్బులు ఎన్నుండే ఉపయోగం ఏముందండి? ఎవరైతే ఈరోజు డబ్బులు లేకపోయినా ఏమీ లేకపోయినా దేవుడుంటే చాలు, ఎన్ని నష్టాలు కలిగినా, ఎంతమంది వదిలిపెట్టి వెళ్ళినా, నష్టాల మీద నష్టాలు కలిగిన దేవుడొక్కడు నాతో ఉంటే చాలు అని ఎవరైతే దేవునికి వారి జీవితాలు అప్పగించుకుని దేవుని మార్గంలో నడుస్తారో ఖచ్చితంగా రానున్న దినాలు తరతరాలకు ఆశీర్వాదకరంగా మారుతారు. చెప్పండి ఆమేనన్నా చెప్పండి. ఆమేన్. తరతరాలకు దీవెన ఉంటదని బైబిల్ చెప్తుంది, నేను చెప్పట్లేదు. దేవుని మాట వాక్యము నిరర్ధకము కాదు. యెహోవా ఆశీర్వాదము నొందిన వాడు ఎలాగ ఉండు. ఇట్టి జనులు ధన్యులు. ఎట్టి జనులు అంటే యెహోవాను దేవుడిగా గల జనులు ధన్యులు. కనుక యేసు ప్రభుని అంగీకరించి యేసయ్య మార్గంలో కానీ మనం నడిస్తే అన్ని విషయాల్లో ఆశీర్వదించబడతారు. మరి కుటుంబం నా కొత్తలో పరిచయం, తమ్ముడు ఎంతో నమ్మకంగా నాతో పాటు పరిచర్య విషయంలో ప్రతి విషయంలో మరి ఈరోజు మందిరం మేము కడతా ఉంటే పైకెక్కి అదంతా పని చేస్తా పని చేస్తా స్లిప్ అయిపడ్డాడు. ఏళ్ళు ఫ్రాక్చర్ అయినాయి. ఆ ఏళ్ళు ఫ్రాక్చర్ అయినాయి ఎలాగా అనుకున్నాం, అయినా కానీ అనా మరి దేవుడు ఉన్నాడు అని దేవుని మార్గంలో ఆ దెబ్బలతోనే ఆ పెయింట్ పని కూడా చేసాడు. అంటే ఆ పంటలు వేసేటప్పుడు చిన్నగా చేస్తా ఉన్నాడు. ఎందుకయ్యా అసలు కుదురుగుండవు మళ్ళీ ఎందుకయ్యా అంటే ఏముందన్న దేవుని పని చేసే భాగ్యం అని. చాలాసార్లు ఆలస్యం అవుతూ ఉంటుంది, పది అవుతూ ఉంటుంది. ఇంట్లో కుటుంబం ఉందయ్యా, పిల్లలు ఉన్నారు, ఎదురు చూస్తుంటారు, ఎల్లు వెళ్ళిపో, మళ్ళా ఫ్యామిలీకి ఇబ్బంది కలగకూడదు అంటే, ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు పదకొండు పన్నెండింటి దాకా రోడ్ల మీద ఉండేవాడిని అన్న. ఇప్పుడు దేవుణ్ణి ఎరిగా, యేసు ప్రభుని ఎరిగా, కనుక ఏం బాధ లేదు. ఇంకా నా కుటుంబానికి దేవుని పని చేస్తే, దేవుని కొరకు నా బలాన్ని వాడితే, దేవుని సన్నిధిలో ప్రయాసపడితే నా బిడ్డలు నా కుటుంబం ఆశీర్వదించబడతారు అని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. కనుక ప్రియులారా, దేవుని మార్గంలో ఉంటే ఇప్పటి వరకు జరిగింది కొంతే, ఇక రానున్న దినాలు ఆశీర్వాదము, క్షేమము, నెమ్మది ఈ కుటుంబంలో నిలిచి ఉండును గాక. ఈ మాటలు వింటున్న మనందరి జీవితంలో నిలిచి ఉండును గాక. ఇక నుంచి దేవునితో నడుస్తూ ఆయన మార్గములో, ఆయన ఆశీర్వాదములో మనము మన కుటుంబాలు స్థిరపరచబడి ఫలించుదుము గాక. యేసు నామములో ఈ మాటలు మన జీవితంలో ఫలించును గాక. ఆమేన్. నాకు ఈ సమయం ఇచ్చిన దైవజనులకి ఈ మాటలో ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. చిన్న మాట ప్రార్థన చేద్దాం. చిన్న మాట ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తి గల దేవుడు, ఇప్పటి వరకు నీ సన్నిధి ఇచ్చి మంచి వాతావరణం ఇచ్చి ఎలాగనైనా నీ సన్నిధిలో మీ ప్రజలతో నీ మాటలు ధ్యానించడానికి సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. ఈ మాటలు నీ మాటలు ప్రభువా ప్రతి ఒక్కరి హృదయంలో నాటపడి ఫలించినట్లు సహాయం చేయండి. ఈ కుటుంబానికి రావాల్సిన దీవెన ఆశీర్వాదంతో నింపండి. ఇంకా ఎవరైనా ఇంకా రక్షణ లేకపోతే వారు రక్షణ పొందినట్లు కృప చూపి నీ సన్నిధిలో నడుస్తున్న వారిని బహుగా ఫలింపచేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నా తండ్రి. ఆమేన్.